అన్నమయ్య కీర్తన. వలపులు వలపులు వయ్యాలి, వలపులు వలపులు వయ్యాలి, చలమరి మరుడును సమేలి. వలపులు వలపులు వయ్యాలి, చలమరి మరుడును సమేలి. నెలతమోమునకు నీ కను చూపులు నిలువున ముత్తెపు నివాలి. నెలతమోమునకు నీ కను చూపులు నిలువున ముత్తెపు నివాలి. కొలదికి మీరిన గురుకుచములకును తొలుకు నీ మనసు దువాలి. వలపులు వలపులు వయ్యాలి, చలమరి మరుడును సమేలి. వలపులు వలపులు వయ్యాలి, చలమరి మరుడును సమేలి. వనిత నిండు జౌవన గరువమునకు ఘనమగు నీరతి కరాలి. వనిత నిండు జౌవన గరువమునకు ఘనమగు నీరతి కరాలి. వెనుక ముందరల వేలది మేనికిని, వెనక ముందరల వేలది మేనికిని పెనగు కోరిన పిసాలి. వెనక ముందరల వేలది మేనికిని పెనగు గోరి కొన పిసాలి, పెనగు గోరి కొన పిసాలి. వలపులు వలపులు వయ్యాలి, చలమరి మరుడును సమేలి. వలపులు వలపులు వయ్యాలి, చలమరి మరుడును సమేలి. పడతి కోరికల భావంబునకును, పడతి కోరికల భావంబునకును కడు కడు నీతమిగయాలి. పడతి కోరికల భావంబునకును కడు కడు నీతమిగయాలి. చెడుముడి మగువకు శ్రీ వెంకటపతి, చెడుముడి మగువకు శ్రీ వెంకటపతి, శ్రీ వెంకటపతి, శ్రీ వెంకటపతి. చెడుముడి మగువకు శ్రీ వెంకటపతి విడువని కూటపు విరాలి, విడువని కూటపు విరాలి. చెడుముడి మగువకు శ్రీ వెంకటపతి విడువని కూటపు విరాలి. పడతి కోరికల భావంబునకును కడు కడు నీతమిగయాలి. చెడుముడి మగువకు శ్రీ వెంకటపతి విడువని కూటపు విరాలి. వలపులు వలపులు వయ్యాలి, చెలమరి మరుడును సమేలి.
వలపులు వలపులు వయ్యాలి చెలమరి మరుడును సమేలి, నెలత మోమునకు నీ కను చూపులు నిలువున ముత్తెపు నివాలి. నెలత మోమునకు నీ కను చూపులు నిలువున ముత్తెపు నివాలి. వలపులు వలపులు వయాలి చెలమరి మరుడను సమేలి. వలపులు వలపులు వయాలి చెలమరి చెలమరి మరుడును సమేలి, చెలమరి మరుడును సమేలి. వలపులు వలపులు వయ్యాలి చెలమరి మరుడును సమేలి, చెలమరి మరుడును సమేలి. వలపులు వలపులు వయ్యాలి చెలమరి మరుడును సమేలి.